హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇదిగోండి మా ఊళ్ళు ఈరోజు సండే కదండి, పొద్దున్నే లేచిపోయారు చూడండి. అలా మేము లేకలేదు, లేపలేదు, లేవంటారా అని చెప్పలేదు. టైము అలారం కొట్టినట్లు లేచిపోతారండి ఆదివారం వచ్చినప్పుడే. ఉత్తప్పుడు మాత్రం మనం లేపి బతిమాలి తీసుకొస్తాం కానీ బయటికి రారు. అయితే ఈరోజు నాకు రెండు ఈవెంట్లు వచ్చినాయండి. ఒకటి pelli koduku చేయడం ఒకటి ఉంది, అంటే 26వ తారీఖు మ్యారేజ్, దానికి సంబంధించి pelli koduku చేయడం ఈరోజు. నెక్స్ట్ దాని వెంటనే మళ్ళీ meture function ఒకటి ఉందండి. రెండు ఇవాళ డబుల్ ధమాకా, రెండు కవర్ చేయాలండి ఈరోజు photo shoot. మా వాడి గారు పొద్దున్నే మా breakfast idly. రే బ్రష్ చేసావు నువ్వును? స్నానం చేసి అమ్మ idly పెడుతుంది నీకు కూడా. idly palli chutny.
నువ్వు ఏట్రా నువ్వు పడుకుని లేచి కూర్చుని చూస్తున్నావు ఏంటి? బయటికి వెళ్ళవేటి నువ్వు అలా చూస్తున్నావు ఏంటి? తూర్పు తెల్లారక ముందే లెగాలని చెప్పాను కదేటి నీకు? చెప్పినా కూడా చూస్తున్నావు ఏట్రా నువ్వు? బయటికి వెళ్ళి బ్రష్ చేసి పళ్ళు తోముకుని అందంగా లోనకి వచ్చి టిఫిన్ తిని వెళ్ళాలి కదా చూలుకి. నువ్వు అటు చూస్తావేట్రా బాబు? వెళ్ళు. నువ్వు గుడ్డు పోయా బ్యాడ్ పోయా? ఏరా దొగ్గుతున్నాడంటే ఈడు బ్యాడ్ బాయ్. ఎందుకంటే చాక్లెట్లు అన్ని దొబ్బు తినేసి ఎలా చూస్తున్నాడో చూడండి, ఏమి తెలియని అమాయకుల్లాగా. చేసి పనులన్నీ చండాలం, చూసి అన్నీనేమో తింగర చూపులు. ఏం యాక్షన్ చేస్తున్నాడండి వీడి పెర్ఫార్మెన్స్ మామూలు లేదు, ఆస్కార్ రేంజ్లో ఉంది వీడి పెర్ఫార్మెన్స్. బయటికి వెళ్ళడానికి వీడికి నొప్పి, వీడికి ఇప్పుడు వెళ్ళాలి, మీరు ఎత్తి ఎత్తి ఎక్కి తీసుకెళ్ళాలి ఇప్పుడు ఎత్తుకుని. యారు బాబు నిన్నేరా చెప్పేది, నీకేరా వినపడుతుందా వినపడతలేదా? రా school కి వెళ్ళాలి తెలిసా విషయం బాబు? school కి కొబ్బరికాయలు చేస్తున్నారు కుర్రగడ చూడండి సాకరు. నిన్నే తెస్తున్నా మరి.
ఇక pelli koduku ప్రాసెస్ అంతా నడుస్తుంది. ఇగో పందిరి రాటకే మొత్తం బొట్లు అవి పెడుతున్నారు ఆంటీ గారు. pelli koduku అనుకోండి అక్కడ ఉన్నాడు, చూస్తున్నాడు చూడండి. ఎప్పుడు స్టార్ట్ చేస్తారో కూర్చుందామని. రావాలమ్మా perantallu ఐదుగురు, బద్దా ఆదిలక్ష్మి గారు, పిల్లి కమలమ్మ గారు, అందరూ ఉన్నారా? రెండో ఈవెంట్.
బాబాయ్ నువ్వు యూట్యూబ్ లో పెడతావు.
మా lavanya అదిగోండి, lavanya అదిగో pravallika. అయ్యండి వేస్తేలో చూడండి ఒకసారి. అయ్యో
సందీప్
biryani పెట్ట.
ఒరే పెహందావు వెళ్ళరా నువ్వు తిను. తినా ఇంకా మగాళ్ళు లేరు మళ్ళీ నా.
బంగారం నీళ్ళు పాడు చేసేస్తున్నారు.
మళ్ళీ పట్టు గ్లాసులు కూడా అట్టుపోయి ఎవరు లేదని ఈ ఆకు కూడా అట్టుపో అట్టుపో అక్కడ అయితే.
చట్నీ, పెరుగు చట్నీ.
ఈరోజు అయితే ఈడు భోజనానికి వచ్చాడండి. అంతేనా? ఇక వచ్చిన గెస్ట్లకి return gift హాట్ బాక్స్ అండి, సూపర్ ఉంది.
<laughs>
తల కటింగ్ ఏంటి అలా ఇచ్చావా? ఏ బాబాయ్ పాడేయకండి బాబాయ్ అక్కడ.
4 1 41.
తర్వాత నెక్స్ట్
4 1 41.
తర్వాత ఇది తర్వాత ఇలా లైన్గా చదువు అవన్నీ.
4 1. 2 4 24. 2 2 3 23.
ఏ 4 1 41 తర్వాత
4 2 42. ఇక్కడ 4 2 42 రాయకూడదు. ఇక్కడ 4 4 45 రాయాలి.
రాయితేనే
కాదు కాదు కాదు, 4 4 1 41 రాయాలి.
41 రాయే. భలే రాసేస్తున్నాడు అండి మా వాడు, home work బాగా చేస్తాడు మా వాడు.
మర్చిపోయింది. 4 1 41 రాయాలి.
మర్చిపోయా అంటే మళ్ళీ నన్ను అడుగుతున్నాడు మా వాడ, నేను మర్చిపోయానంటాను మా ఊడిక. మర్చిపోయినమ్మా అక్షయ్, సారీ ఏ మర్చిపోయినా.
మర్చిపోయాను.
నువ్వు మర్చిపోయావేంటి? నువ్వు మర్చిపోలేదు కదా.
నన్ను ఏమీ మర్చిపోడు కానీ.
నేనే మర్చిపోయినా. సరే 4 1 41 తర్వాత
4 1 41. ఇదిగో ఇవన్నీ బాగా నచ్చుతా.
4 2 42 రాసు. తర్వాత రాయి.
4 2 42.
తర్వాత ఇది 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 ఇది
4 3 43. 4 4 44.
ఇది.
4 5 45.
ఏ భలే చెప్పేస్తున్నారు నువ్వా. చదివి రాసి రాసి త్వరగానే.
4 2 42.
రోబోబాయ్ మా వాడు భలే చేసేస్తాడు, స్పీడ్గా రాసేస్తాడు home work, నీట్గా రాస్తాడు. మళ్ళీ హ్యాండ్ రైటింగ్ కూడా పెద్దోళ్ళు రాసేస్తున్నాడు. అదిగో ఇది మా చిన్నోడు నా దగ్గరకు వచ్చి కూర్చుని సిస్టమ్ వర్క్ చేస్తుంటే, డాడీ నీ దగ్గర కూర్చుని home work చేసుకుంటా అని చెప్పి వచ్చి రాసుకుంటున్నాడండి. రాసి అమ్మా home work రాసి, గుడ్ బాయ్ నువ్వా. నేనేమో ఇంకో మన మెయిన్ ఛానల్ ఉంది కదండి, గోదావరిలో ఇంటి రుచుల ఛానల్ ఉంది కదా, దానికి తమ్ తయారు చేస్తారు మా బావగారు. నేనైతే ఫొటోస్ అయితే కట్ చేస్తున్నాను అనమాట. మా వాడు వచ్చి కూర్చుని home work రాసుకుంటున్నాడు, నా దగ్గర ఉంటాడంట. నేను వెళ్ళి వరకు వెళ్ళను, ఇప్పుడు ఇద్దరం వెళ్ళి కలిసి పడుకోవాలి. నా దగ్గర పడుకుంటాడని మా చిన్నోడు కదమ్మా, నా దగ్గర పడుకుంటావు నువ్వే. రాసి వెళ్ళిపోయి పడుకుందాం. బే రాసేయాలి నువ్వు, త్వరగా రాసేస్తే వెళ్ళిపోయి పడుకుందాం.
4 1.
ఓకే అండి, మరి ఈరోజు వీడియో అయితే ఇది.
That is your school area.
next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.
Daddy.